సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అయితే ఎవరికి చెప్పా పెట్టకుండానే వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చారట నేరుగా ఇంటికి. ఇక వచ్చి రాగానే వారిద్దరిని చూసిన ఫ్యామిలీ అంతా కూడా షాక్ అయిపోయారట. అందులో ముఖ్యంగా సుధీర్ తల్లి మాట్లాడుకొస్తున్న మాటలు వింటే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. సుధీర్ రష్మిలపై చాలా అభిమానం పెంచుకుంది. ఎందుకంటే సుధీర్ అంటే తనకి చాలా చాలా నమ్మకం. తన కొడుకు ఏది చేసినా తనకి చెప్పి చేస్తాడనే నమ్మకం చాలా ఉండేదట తనకి. అలాంటి నమ్మకాన్ని వమ్ము చేశావు కదరా, నేను నీకు ఏం అన్యాయం చేశానని ఇంత సడన్గా షాక్ ఇచ్చావు. నీ పెళ్ళి అంటే మాకు కూడా ఇష్టమే, కానీ ఎంతో సంతోషించాం, మా కళ్ళ ముందు జరిగితే బాగుంటుంది అని ఎంతగానో సంతోషించాం. కానీ ఇంతలా బాంబు పేల్చేసావేంటి సుధీర్ అంటూ కూడా చాలా బాధపడుతున్నారట సుధీర్ తల్లి. ఇక వారిద్దరిని చూడగానే మరి తాను ఇంతలా ఆవేదనకు గురవుతుందని సుధీర్ కూడా ఏ రోజు కూడా ఊహించుకుంది కూడా లేదు. మా ఇద్దరి గురించి తెలుసు కాబట్టి సడన్గా వెళ్ళి సర్ప్రైజింగ్గా ఉంటుంది అనుకున్నానే తప్ప ఇలా అనుకోలేదంటూ కూడా సుధీర్ కూడా ఫీల్ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.